మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న ఈరోజు పత్రికల్లో కానీ కొన్ని మీడియా ఛానల్స్లో కానీ వచ్చినటువంటి వార్తల్ని నేను ఖండిస్తున్నాను పూర్తిగా. అవాస్తవమైనటువంటి వార్తలు రావటం జరిగింది, కొంత బాధ కలిగిస్తూ ఉన్నాయి. జరిగినటువంటి ఏదైతే కుటుంబ సభ్యుల మీద వార్తలు వచ్చినాయో ఆ రోజు యాదృచ్ఛికంగా జరిగినాయి తప్ప, ఆ రోజు ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామని పోలీసులు రమ్మంటం జరిగింది. సిఐ కానీ ఎస్ఐలు కానీ పట్టణంలో కానీ ట్రాఫిక్ విషయాలు మాట్లాడదామని రమ్మంటే యాదృచ్ఛికంగా ఈ మండల పార్టీ ప్రెసిడెంట్లు కేక్ తీసుకొస్తే వాళ్ళు అక్కడ నిలబడటం యాదృచ్ఛికమే తప్ప అది కావాలని వాళ్ళు రావటమో లేకపోతే బహిరంగ ప్రదేశాల్లోనో కాదు. ఇంటిలో ట్రాఫిక్ విషయాల మీద చర్చించడానికి రమ్మన్న సందర్భంలో యాదృచ్ఛికంగా జరిగింది. కానీ దాన్ని కూడా నేను సమర్థించటం లేదు. అయినా దాన్ని మరొక రకంగా చిత్రీకరించి ట్రాన్స్ఫర్స్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారని, అదేవిధంగా అక్రమ వ్యాపారాలు కొమ్ము కాస్తున్నారని పత్రికల్లో రావటం చాలా బాధ కలిగింది. వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్లో ఉంటున్నటువంటి వారి మీద ఈ విధంగా బురదజల్లటం అనేటువంటిది వాస్తవాలు తెలుసుకోకుండా రాయటం కానీ, మీడియాలో చూపించటం కానీ, దాన్ని మళ్ళీ డిస్కషన్స్లో పెట్టి ప్రతిష్టను దెబ్బతీయటంలో కానీ చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే సందర్భం లేకుండా, వారి జోక్యం లేకుండా, ఎక్కడ కూడా వారి ఇంటర్ఫిరెన్స్ లేకుండా హైదరాబాద్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులపై ఈ విధంగా రావటం అనేటువంటి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రెండు, ఎక్కడైనా ట్రాన్స్ఫర్స్లో కానీ వారు ఎక్కడైనా జోక్యం ఉంటే నిరూపించమని అంటున్నాను. నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికే కాదు పార్టీకి కూడా రాజీనామా చేస్తాను. నా గుండా పార్టీకి నష్టం జరగడానికి వీల్లేదు, నా గుండా ఎమ్మెల్యేకి మచ్చబడటానికి కూడా వీల్లేదు. అంత స్పష్టంగా ఉన్నాను. రాజకీయాల్లో జీవితాలు త్యాగం చేశాం. త్యాగాలతో పాటు ఎన్నో రకాలుగా ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడటం కూడా జరిగింది. గత ఐదేళ్లలో వైసీపీ పార్టీ కానీ దానికి అనుబంధమైనటువంటి పత్రికలు, ఛానల్స్ కానీ అనేక రకాలైనటువంటి అవాస్తవాలు అవాస్తవాలు ప్రచురించి కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. అనేక రకాలుగా తప్పుడు వార్తలు రాశారు, అనేక రకాలైనటువంటి అవాస్తవాలు రాశారు. అయినా కూడా ఐదేళ్లలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కటి కూడా నిరూపించలేకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్కటి ఏ ఒక్కటి కూడా నిరూపించలే ఐదేళ్లలో. చివరికి నా ఫోకస్ డైవర్ట్ చేయడానికి నా కుమారుణ్ణి అక్రమ కేసులో ఇరికించారు. కోర్టు చివాట్లు కూడా పెట్టింది. ఏ సంబంధము లేని షరతుని కస్టడీకి ఏ విధంగా ఇవ్వాలి, మీకు చట్టబద్ధత లేదు ఈ కేసుల్లో షరతుని ఇన్వాల్వ్ చేయటానికి, సంబంధం కూడా లేదు. అటువంటిది కోర్టులో చివాట్లు తింది ప్రభుత్వం, గత ప్రభుత్వం. తీరా కోర్టులో, హైకోర్టులో కూడా ఆ కేసును కొట్టివేయటం కూడా జరిగింది. ఆ రకంగా గత ప్రభుత్వం ఐదేళ్లు దానికి అనుకూలమైన పత్రికలు, దానికి అనుకూలమైన ఛానల్స్ అవాస్తవాలు ప్రచురించి కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటా ఉంటే నిన్న కమ్మవారిపాలెం ఏదైతే స్వర్గసీమ మన చంద్ర శ్రీనివాసరావు గారి యొక్క మ్యారేజ్ రిసెప్షన్ రావటం జరిగింది. ఆ తెల్లారే బర్త్డే. నేనే ఎప్పుడు బర్త్డే వేడుకలు జరుపుకోలే. చిలకలూరుపేటలో నేనే ఎప్పుడు ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకోలే. మా ఇంట్లో అటువంటి మేము ఎప్పుడు ఇష్టపడం. నిన్న జరిగినటువంటిది కూడా కాకతాళీయంగా జరిగింది తప్ప బర్త్డే వేడుకలు జరుపుకోవడానికి నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఇష్టపడం. మీ పత్రికల వాళ్ళు, మీ ఛానల్ వాళ్ళు, మీ యాడ్ల కోసం ఈ రోటరీ క్లబ్ వాళ్ళు, లేకపోతే వాటిని ఫ్లేరప్ చేసి పబ్లిక్ నుంచి వచ్చేటువంటిది దానికే తప్ప మాకు ఏనాడు బర్త్డేలు జరుపుకోవాలనేటువంటి కోరికలు ఏనాడు లేవు. సాధారణంగా ఉండాలనేటువంటిదే నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ. అటువంటి ఇంట్లో జరిగినటువంటి దాన్ని నేను సమర్థించను. కానీ దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి దానికి మళ్ళా ట్రాన్స్ఫర్స్లో జోక్యం ఉంది, దీన్ని అక్రమ వ్యాపారాలు కొమ్ముగా అక్రమ వ్యాపారాలు కొమ్ముగాయాల్సిన కర్మ నా రాజకీయ జీవితంలో ఉండదని నేను తెలియజేస్తున్నాను. అక్రమ వ్యాపారాలు కొమ్ముగాయాల్సిన అవసరం మా కుటుంబానికే లేదు. ఐదేళ్లు ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం పార్టీలో ఐదేళ్లు అనేక ఇబ్బందులు పడ్డ వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. కుమారుడు జైలుకు పోవచ్చు, పరిశ్రమల దగ్గర రోజు సమస్యలు సృష్టించవచ్చు, ఏ విధంగా పరిశ్రమల్ని మూసివేయాలనేటువంటి కుట్ర ఎన్ని రకాలుగా చేశారు, ఎన్ని దాడులు చేయించారు, ప్రతిరోజు ఏ రకంగా హింసించారు. తెలుగుదేశం పార్టీలో సఫరర్స్లో టాప్ టెన్లో ఉంటాను నేను. అటువంటిది ఆనాడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ పత్రికల్లో అవాస్తవాలు రాసి అప్రదిష్ట పాలు చేశారు. ఈనాడు తిరిగి మరలా కూడా లేని, అంటే నేను పత్రికల్ని ఛానల్ని బ్లేమ్ చేయను, కరెక్షన్ చే చేయవలసినటువంటి అవసరం నా మీద ఉంది కాబట్టి కరెక్షన్ చేస్తున్నా. కరెక్షన్ అంటే నా సైడ్ నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేనటువంటి నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ ఉన్నట్టు చిత్రీకరించటం, హైదరాబాద్లో ఉంటా ఉంటే అన్నిట్లో జోక్యం అంటే ఏ ఒక్క ఆఫీసర్ కానీ ఏ ఒక్క బదిలీలో వారి జోక్యం ఉంటే నిరూపించమంటున్నాను నేను. ఈరోజు సాయి కార్తీక్ ఉంది, ఎందుకంటే ఇది ఒక కామన్ అయిపోయింది. ఒక ఎమ్మెల్యే మీద బురద జల్లటం అనేటువంటిది కామన్ అయిపోతూ ఉంది. సాయి కార్తీక్లో డబ్బులు తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, బురద మాత్రం నా మీద జల్లుతూ ఉన్నారు. నాకేం సంబంధం అని నేను అడుగుతూ ఉన్నాను. డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో ఎమ్మెల్యేకి ఏం సంబంధం అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇక సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టేసి బురద జల్లటమేనా? ఆర్థిక లావాదేవీలతో నాకేంటి సంబంధం? నేను అవిసాయిపాలెంలో ఇద్దరు అన్నదమ్ములు తగాదా, ఇద్దరు వచ్చి పరిష్కారం చేయమంటే ఎవరితో సాధ్యమవుతుంది అంటున్నాను. ఆర్థిక సంబంధమైనటువంటి అంశాలు ఎవరికి సాధ్యమవుతుంది? ఏ ఎమ్మెల్యే కూడా పరిష్కారం చేయలేడు. ఎమ్మెల్యే మీద ఎందుకు బురద జల్లుతున్నారు? కనుక ఏంటంటే ఇప్పుడు సాయి కార్తీక్ నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా సోషల్ మీడియాలో బురద జల్లుతూ ఉన్నారు. ఆ విధంగా ప్రతి ఆర్థిక పరమైనటువంటి అన్ని ఎమ్మెల్యేకి బురద జల్లుతూ ఉంటే, సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేస్తూ ఉంటే, ఎవరైనా వస్తే న్యాయం చేయమని పోలీసులు చెప్తాం. ఎవరు వచ్చినా జస్టిఫై చేయమంటాం. గ్రౌండ్ రియాలిటీ చూసుకొని ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేయమంటాం. ఇటీవల పత్రికల్లో ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారా, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తున్నారా కూడా కొన్ని పత్రికలు అర్థం కావట్లేదు. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతూ ఉన్నాయి.